ఈ భూప్రపంచమంతా కూడా ఇదిగో మన మీద ఎదురుదాడి చేస్తుంది. దేనికంటే యేసయ్య మృతుల్లో నుండి తిరిగి లేచాడని చెప్పడాన్ని బట్టి. ఈ భూమి మీద సాధులు, యోధులు, మేధావులు, చాలా పేర్లు కలిగి పిలువబడిన వారు సమాధి చేయబడి లేస్తామని చెప్పారు. ఇప్పటికి వారు లేవలేదు. వాళ్ళ బొక్కలన్నీ కూడా పోగొట్టి తిని అన్ననే కొల్లిపోయినాయి. మీకు డౌట్ అయితే పోయి తోడు చూడుని, అందులో ఏముండదు. ఎవరి సమాధులు తెరవబడలేవు ఇప్పటికీ. ఈ భూమి మీద తెరవబడిన ఒకే ఒక సమాధి ఉంటది ప్రపంచం అంతటికి కూడా. ఖాళీ సమాధి చేయబడిన సమాధి తెరవబడి ఖాళీగా ఉన్న సమాధి ఏదైనా ఉన్నదంటే నేను ప్రకటించుచున్న సజీవుడైన యేసయ్య సమాధి. ఆయన సమాధిని జయించిన దేవుడు, ఆయన తిరిగి లేచిన దేవుడు, మన కొరకై తిరిగి లేచిన దేవుడు. ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము, అసాధ్యము. అసాధ్యాన్ని సుసాధ్యము చేయగలిగిన దేవుడు ఆయన తిరిగి లేచాడు. అందు గురించి భక్తులు అంటున్నారు, ఆయనను మరణం బంధించుట అసాధ్యము, అసాధ్యము. చదవండి అపోస్తుల కార్యము 2:27 చదువు ఒకసారి.
నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు.
ఓకే, అక్కడ ఏమనుంది? నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టి నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. యేసు ప్రభుల వారు భూమి మీదకి దిగి వచ్చి ప్రాణం పెట్టి సమాధి గుండెలు చీల్చి తిరిగి లేస్తాడని యేసు ప్రభుల వారి కంటే ముందుగానే దావీదు, కీర్తనకారుడైన దావీదు ప్రవచించాడు. కీర్తనలు 16:10 చదవండి.
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు.
నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టని. చాలా మంది అనుకుంటారు దావీదు చనిపోయాడు కదా, అది దావీదు పలికిన కీర్తన. దావీదు చనిపోలేడా? అమ్మా, దావీదు చనిపోయాడు, చనిపోలేదా? చనిపోయాడు. దావీదు శరీరం కుళ్ళు పట్టలేదా? పట్టింది. దావీదు సమాధి నేటికి ఇజ్రాయెల్ దేశంలో ఉన్నది లేదా? ఉన్నది. అది తెరవబడలేదు, అట్లనే ఉన్నది. దావీదు శరీరం కుళ్ళు పట్టిపోయింది. దావీదు ప్రవచించింది దావీదు కొరకు కాదు, ఆయన యేసయ్య కొరకు ప్రవచించాడు. నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవయ్యా. ఎవరు కుళ్ళు పట్టలేని శరీరం కలిగిన దేవుడు ఆయన నేను ప్రకటించుచున్న యేసు. ఆయన శరీరము కుళ్ళు పట్టలేదు భూమిలో, అది పతనమైపోలేదు, పాడైపోలేదు. అది జీవ పునరుత్థానపు శక్తి చేత మరణాన్ని జయించి తిరిగి లేచిన అక్షయత కలిగిన శరీరము. నేను ప్రకటించుచున్న యేసయ్య శరీరం అది కుళ్ళు పట్టే శరీరము కాదు, అది పాడైపోయే శరీరము కాదు, అది పతనమైపోయే శరీరము కాదు. ఆయన యందు విశ్వాసముంచుచున్న పరిశుద్ధుల శరీరములు కూడా.